ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నన్ను అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు మొదలయ్యాయి. హైదరాబాద్లో మారేడుపల్లి పోలీస్ స్టేషన్లో నా మీద రామారావు అని హైకోర్టు అడ్వకేట్ ఒకతను కంప్లైంట్ చేసినట్లుగా ఈరోజు పోలీసులు కాల్ చేసి నాకు తెలియజేశారు. మారేడుపల్లి పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న ఇసాజీ గారు కాల్ చేసి, సార్ మీ మీద రామారావు అనే ఒక అడ్వకేట్ కేసు పెట్టారు అని నాతో చెప్పారు, కంప్లైంట్ ఇచ్చారు. అంటే నేను అడిగాను ఏంటి విషయం అని అడిగితే, మీ యూట్యూబ్ ఛానల్లో ఏవో అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారట, దానికి సంబంధించి మీ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయమని అతను ఫిర్యాదు చేశాడండి. సిఐ గారు మీతో మాట్లాడాలన్నారు అని చెప్పారు. చెప్పినప్పుడు నేను గౌరవనీయులైన సిఐ గారు ఫోన్ నంబర్ తీసుకుని, వెంకటేష్ గారిది ఫోన్ నంబర్ తీసుకుని నేను మాట్లాడాను. సిఐ గారితో మాట్లాడినప్పుడు వారు జరిగిన విషయం అంతా కూడా చెప్పారు. సిఐ గారు ఇలా రామారావు అనే ఒక వ్యక్తి హైకోర్టు అడ్వకేట్ అండి, అతను మీ యూట్యూబ్ ఛానల్లో ఏవో వీడియోస్లో అభ్యంతర వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పి మీ మీద అతను కంప్లైంట్ నమోదు చేశాడు, మీరు ఒకసారి పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని చెప్పారు సిఐ గారు. నేను చెప్పాను, క్రిస్టియన్ ముస్లిం దళిత డిఫెన్స్ ఫోర్స్కి నేను సెంట్రల్ చీఫ్గా ఉన్నానండి. క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి మేము కొట్లాడుతూ ఉన్నాం. అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ రాష్ట్ర సమన్వయకర్తగా కూడా నేనున్నాను. తప్పనిసరిగా మీ విచారణకు నేను సహకరిస్తాను, మీరు ఏ రోజు రమ్మని పిలిస్తే ఆ రోజు నేను మీ పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాను. జరిగినటువంటి విషయం అయితే ఇది. గడిచినటువంటి కొన్ని రోజులుగా గొంతులో వెలక్కాయ అడ్డుపడ్డట్లుగా ఉంది మతోన్మాదుల పరిస్థితి. వాళ్ళు ఏం చేసినా దానికి మనం సమాధానం ఇస్తా ఉన్నాం. ఏది మాట్లాడినా చట్టబద్ధంగా మాట్లాడినాం, ఏ సమాధానం ఇచ్చినా రాజ్యాంగబద్ధంగా సమాధానం ఇచ్చినాం. మనం దేశాన్ని గౌరవిస్తాం, రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, చట్టాలను గౌరవిస్తాం, అధికారులను గౌరవిస్తాం. ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో హిందువులు ఎంత ప్రశాంతంగా ధైర్యంగా బ్రతుకుతున్నారో క్రైస్తవులు, ముస్లింలు, దళితులు కూడా అంతే ధైర్యంగా బ్రతికే వాతావరణం కావాలి. మతం పేరుతో ఒక మనిషి మీద దాడి చేయడానికి వీల్లేదు, మతం పేరుతో ఒక ఆలయం మీద దాడి చేయడానికి వీల్లేదు, మతం పేరుతో ఒక ఆడబిడ్డ మీద దాడి చేయడానికి వీల్లేదు, మతం పేరుతో ఒకరిని కొట్టడానికి వీల్లేదు, ఒకరిని తిట్టడానికి వీల్లేదు, ఒకరిని వెలివేయడానికి వీల్లేదు. భారతదేశంలో బ్రతికే ప్రజలందరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి బ్రతకాలి, ఇది అందరి దేశం అని చెప్పి మనం కొట్లాడుతూ ఉన్నాం. నువ్వు ఎలాగైనా సరే నా నోరు మూయించాలి, నేను మాట్లాడకుండా ఉండాలి. అలా ఉండాలి అని అంటే నా మీద స్టేషన్లో కేసులు నమోదు కావాలి. మీకు చెప్పాను కదా, నేను రాధా మనోహర్ దాస్ హిందూ సంఘాలన్నిటికీ కూడా మెసేజ్లు పెట్టాడు, వీడి మీద కేసులు పెట్టండి, ఎక్కడికెక్కడ అజయ్ బాబు మీద కేసులు పెట్టండి, వీడు ఇంకొకసారి మన సనాతన ధర్మం గురించి మాట్లాడకూడదు అని. నేను ఇప్పుడు మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ గొంతులో ఈ కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజల పక్షాన నేను మాట్లాడుతూనే ఉంటా. క్రైస్తవుల పక్షాన మాట్లాడతా, ముస్లిం సహోదరుల పక్షాన మాట్లాడతా, దళిత ప్రజల పక్షాన మాట్లాడతా, ఒకవేళ రేపు అన్యాయం జరిగితే హిందువుల పక్షాన కూడా మాట్లాడతా. స్టేషన్ను చూపించి కంప్లైంట్లు చేసి నా నోరు మూపించాలి అనుకోవడం అది మీ అవివేకం మాత్రమే. మీరు ఎన్ని కేసులు నా మీద పెట్టినా, ఎన్ని రకాలుగా మీరు నన్ను హింసించినా, ఎన్ని రకాలుగా మీరు నన్ను శోధించినా, ఖచ్చితంగా క్రైస్తవులు, ముస్లింలు, దళితుల పక్షాన నేను నిలవబడే ఉంటా, పోరాడుతూనే ఉంటా. ఒకవేళ నేను మాట్లాడకుండా ఉండాలి అని అంటే దానికి మీ ముందున్న ఒకే ఒక్క దారి మీరు నన్ను చంపడమే. నా ప్రాణం పోతే తప్ప మాట్లాడకుండా నేను ఉండను, నేను మాట్లాడుతూనే ఉంటా. నా భార్యని తిట్టినారు, నా బిడ్డల్ని బెదిరించినారు, నా తల్లిదండ్రులను తిట్టినారు, నా కుటుంబ సభ్యులను బెదిరించినారు. ఇవాళ పోలీస్ స్టేషన్లో నా మీద కేసులు పెడతా ఉన్నారు. అరే బాబు, విద్యార్థి సంఘాలకు మూతి మీద మీసాలు రానప్పుడే జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన వాడిని నేను. సగం రోజులు ఇళ్ల దగ్గర ఉంటే సగం రోజులు జైళ్ళ చుట్టూ తిరిగిన విద్యార్థి సమస్యల మీద. ఈ రోజు రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులతో ఒకప్పుడు అత్యంత సన్నిహితంగా మెలిగిన వ్యక్తిని నేను. కొన్ని వందల మంది విద్యార్థులు బలిదానంగా వాళ్ళ ప్రాణాలను ఇచ్చిన తెలంగాణ ఉద్యమంలో కీలకమైన నేతల్లో నేను కూడా ఒకటిగా ఉన్నాను. జైళ్ళు నాకు కొత్త కాదు, ఆ శ్రమలు నాకు కొత్త కాదు. ఒకప్పుడు విద్యార్థుల కోసం, లేకపోతే రాష్ట్ర సాధన కోసం, లేకపోతే సమస్యల కోసం, పేద ప్రజల కోసం జైళ్లకు వెళ్ళాను. ఇప్పుడు క్రీస్తు కోసం వెళ్తాను. యేసుక్రీస్తు ప్రభువు కోసం జైలుకు వెళ్తాను. అపోస్తుడైన పౌలు జైల్లో గడిపాడు, అపోస్తుడైన పేతురు జైల్లో గడిపాడు, అపోస్తులందరూ కూడా చెరసాలలో పెట్టబడ్డారు. వాళ్ళని ఇంకా తలలు నరికి చంపారు, తలక్రిందులుగా సెలవు వేశారు, బళ్ళాలతో పొడిచి చంపారు, ఒంటి మీద ఉండే బట్టలు తీసి కొరడాలతో కొట్టారు. అయినా పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతించిన అనుభవం కలిగిన దైవజనుల అడుగుల్లో అడుగులు వేసి నడుస్తున్న వ్యక్తిని నేను. ఒకవేళ అరెస్ట్ చేసి నన్ను జైలుకి పంపిస్తే జైల్లో కూడా దేవుని సువార్తను ప్రకటిస్తాను. ఒకవేళ జైల్లో పెట్టి మీరు నన్ను కొట్టాలి అనుకుంటే క్రీస్తు నామానికి ఘనమైన సాక్షిగా అక్కడ కూడా వాడబడతాను తప్ప మీ కేసులకు నేను భయపడను. నేను మళ్ళీ చెప్తున్నాను, చట్టం మీద మాకు పూర్తి గౌరవం ఉంది, న్యాయ వ్యవస్థ మీద పూర్తి నమ్మకం ఉంది. మంచైనా చెడైనా చట్టానికి లోబడి న్యాయ వ్యవస్థలోనే ఈ సమస్యలన్నిటి మీద కూడా మేము కొట్లాడతాం.
ప్రజాక్షేత్రంలో ఉద్యమాలు చేస్తాం, దేవుని సంఘంలో సువార్త ప్రకటిస్తాం, అన్ని జనులకు దేవుని వాక్యాన్ని బోధిస్తాం. మీలాంటి మతం పేరుతో ప్రార్థనా మందిరాలను కూలగొడుతూ, పరిశుద్ధ గ్రంథాలను తగలబెడుతూ, ఆడబిడ్డల్ని నగ్నంగా ఊరేగిస్తూ, నోటికొచ్చినట్లుగా దేవుళ్లను దూషిస్తూ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నటువంటి మీలాంటి వాళ్లకు తప్పనిసరిగా కౌంటర్స్ ఇస్తాం. మీరు అనుకుంటున్నారేమో అజయ్ బాబుని బెదిరించవచ్చు అని. రాధా, నీ తరం కాదు కదా, నీ బాబుగాడి తరం కూడా కాదు, గుర్తుపెట్టుకో. బ్రతుకైనా చావైనా క్రీస్తు కోసమే అనుకొని బ్రతుకుతున్నాం. బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలే. సహోదరులారా, దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి. ఒకవేళ రావాల్సి వస్తే హైదరాబాద్ మారేడుపల్లి పోలీస్ స్టేషన్కి నేను త్వరలోనే వస్తాను. నేను వచ్చే డేట్ కూడా మీకు తెలియచేస్తాను. వేరే చోట్ల నుంచి కూడా నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను ఏ ప్రాంతానికి వచ్చినా ముందుగా మీకు తెలియచేస్తాను. నన్ను ప్రేమించే వాళ్ళు, నన్ను అభిమానించే వాళ్ళు, నాకు అండగా నిలవబడ్డ వాళ్ళు, నా కొరకు ప్రార్థించే వాళ్ళు తప్పనిసరిగా ఆ స్థలం దగ్గరికి రండి. మనం కలుద్దాం, కలిసి మాట్లాడదాం, దేవుని పని చేద్దాం, సమాజం కోసం పాటుపడదాం. మీ అందరికీ వందనాలు.